రామగుండం పోలీస్ కమిషనరేట్ మంచిర్యాల జోన్ జైపూర్ సబ్ డివిజన్లోని జైపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇందారం గ్రామంలో పోలీసుల ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. జైపూర్ ఏసీపీ వెంకటేశ్వర్లు పాల్గొని తనిఖీలు నిర్వహించి ప్రజలను అవగాహన పరిచారు. ఈ కార్యక్రమంలో శ్రీరాంపూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వేణుచందర్, జైపూర్ ఎస్ఐ శ్రీధర్, శ్రీరాంపూర్ SI Santosh, TSSP police మరియు సర్కిల్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
One two three one two three.
ఉమ్.
రండి, ఆ దూరం ఉన్న వాళ్ళ దగ్గరికి రండి. మేము ఇటు ఉంటాం, మీరు అటు ఉండండి.
మా సిపి గారి ఆదేశానుసారం రామగుండం మరియు డీసీపీ మంచిర్యాల గారి ఆదేశానుసారం ఈ ఇందారం పట్ట పల్లెని మనం కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. పట్టణం అంటే అందరూ బాధపడతారు, ఇంకా మేము పల్లెటూరులో సార్, మేమంతా స్వచ్ఛమైన మనుషులమే అని చెప్పి అంటున్నారు. అందరికీ ఇందారం ప్రజలందరికీ కూడా పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాదాపు రెండు రెండు వందల మంది మా ఫోర్స్తోని మా సిఐ శ్రీరాంపూర్ గారు, మా ఎస్ఐ శ్రీరాంపూర్ మరియు జైపూర్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఈ ఇందారం గ్రామాన్ని చుట్టుముట్టి కార్డన్ కటాఫ్ పెట్టి పార్టీలు పెట్టి కార్డన్ సెర్చ్ రెవెన్యూ వాళ్ళ ఉత్తర్వు ప్రకారంగా చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఇందారం చేయడానికి కారణం ఏంటంటే ఈ విలేజ్ రోడ్డు మీద, హైవే మీద ఉండడం, తరచుగా ప్రమాదాలకు గురి కావడం ఒకటి. రెండోది, విలేజ్లో మైగ్రెంట్స్ చాలామంది ప్రతి సంవత్సరం ఒక వంద నుంచి వంద యాభై కుటుంబాలు ఇక్కడ మైగ్రేట్ అయ్యడం జరుగుతుంది. ఈ మైగ్రేట్ అయిన పీపుల్ అంతా కూడా ప్రాపర్గా వాళ్ళ యాక్సిడెంట్ చెక్ చేయడం ఆ ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ప్రజలు చాలా రకాలైనటువంటి ఆన్లైన్ మోసాలు, తర్వాత నార్కోటిక్స్, గంజాయికి బాగా ఇదవుతున్నారని చెప్పి జనాల్ని మోటివేట్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్లో భాగంగా దాదాపు ఒక ఒక వంద యాభై మోటార్ సైకిల్ని మనం సీజ్ చేయడం జరిగింది. ప్రాపర్ పేపర్లు ఉన్నాయి అవి కూడా. తర్వాత నంబర్ ప్లేట్స్ లేని, ప్రాపర్గా బండి ఇది లేని, ఐడెంటిఫై లేని ఆ బండ్లన్నిటి కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం జరిగింది. ఆ నంబర్ ప్లేట్స్ తర్వాత తగిన పేపర్స్ ఉన్న వెహికల్స్ తీసుకొని వస్తే అవి కూడా పంపించడం జరుగుతుంది. దయచేసి ఈ నంబర్ లేని ప్లేట్స్ ఎందుకు చెప్తున్నామంటే, నంబర్ ప్లేట్స్ లేని బండ్లు చాలా మట్టుకు దొంగతనాలు, స్నాచింగ్లు అన్నీ కూడా ఇలాంటి వెహికల్స్ వాళ్ళని వాళ్ళు దొంగలు తీసుకొచ్చి స్నాచింగ్ చేసి పారేసిపోవడం జరుగుతుంది. ఇది ఎక్కడనో ఆ వెహికల్ మనం కొన్నట్టయితే మన మీద, మనం నడిపినట్టయితే మన మీద కూడా కేసు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి ఎవరైనా మీకు బ్రోకర్ గారు వస్తే నంబర్ ప్లేట్ లేని, ప్రాపర్గా నంబరింగ్ లేని బండ్లని కొనకండి. చాలా మట్టుకు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అన్నీ కూడా ఇట్లాంటి కాలం చెల్లిన వెహికల్స్ అన్నిటి కూడా పల్లెటూరులో వచ్చి పదివేలకు బండి అనేసరికి మన యువకులు తక్కువ మంది తీసుకుంటున్నారు. అది ఏ క్రైమ్లో ఉంది, ఏం కథ, దాని యాక్సిడెంట్ కూడా ఎవరు చెక్ చేయట్లేదు. కాబట్టి దయచేసి యువతకి ఏంటంటే ఈ నంబర్ లేని ఏ వెహికల్ అయినా కానీ, ఆటో కానీ, తర్వాత మోటార్ సైకిల్స్ కానీ, ఏ వెహికల్ కూడా మీరు కొనకూడదు. అలాంటి వాళ్ళు ఎవరైనా అమ్మినట్టయితే మాకు తెలియవలసి తెలియజేయవలసింది కోరుచున్నాను. అదేవిధంగా అవుట్స్కట్స్ విలేజ్లో విలేజ్లలో ఈ ఇండ్లు చాలా ఉన్నాయి. కాబట్టి అవుట్స్కట్స్ ఉన్న విలేజ్లో ఉన్న జనాలకు తెలిసి తెలియపరిచేది ఏంటంటే దొంగతనాలు, స్నాచింగ్లు, తర్వాత రాబర్లు జరిగే ఛాన్స్ ఉంటాయి. కాబట్టి సీసీ కెమెరాలు మీకు కొంచెం తోచిన విధంగా ఒక పదివేలకు ఒక సీసీ కెమెరా దొరుకుతుంది. ఒక పదిహేను ఇరవై వేలు పెట్టుకుంటే మీ ఇంట్లో ఒక పోలీస్ వచ్చి మీ ఇంటి ముందర నిల్చున్నట్టే. కాబట్టి మీరు ఎన్నో ఖర్చు పెడతారు, ఎన్నో ఇది చేస్తున్నారు. ఒక పదివేలు ఇరవై వేలు మీది కాదంటే మీ ఇంట్లో ఇద్దరు పోలీసులు నిరంతరంగా ఉన్నట్టే. దయచేసి సీసీ కెమెరాలు అంటే రోడ్ సైడ్ ఉన్నది విలేజ్ కాబట్టి దొంగతనాలు జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నది. ఎక్కడ వేరే దూరంకి వెళ్ళొచ్చి నార్త్ గ్యాంగులు బాగా వస్తున్నాయి, హర్యానాకి వెళ్ళి, మేవాద్కి వెళ్ళి, రాజస్థాన్కి వెళ్ళి. కాబట్టి మొన్ననే బెల్లంపల్లిలో మనం ఏటీఎం దొంగల్ని పట్టడం జరిగింది. అదేవిధంగా మీ దగ్గర కూడా ఏదైనా మీకు అన్ని రకాల కూడా మీకు ప్రొటెక్షన్ ఉంటుంది. దయచేసి మీరు సీసీ కెమెరాలు పెట్టుకోవాల్సిందిగా ఇండివిజువల్గా కోరుతున్నాం. అదే అదేవిధంగా విలేజర్స్ అందరినీ కూడా దయచేసి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఇంకా సీసీ కెమెరాలు మీ రోడ్డు సైడ్ కానీ, తర్వాత కూడల వద్ద కానీ పెట్టినట్టయితే చాలా మట్టుకు క్రైమ్ కంట్రోల్గా జరిగే అవకాశం ఉన్నది. క్రైమ్ కంట్రోల్ ఉంటే మన ఆడపిల్లలు ట్యూషన్లకు కానీ, ఆడపిల్లలు స్కూళ్ళకు కానీ ప్రాపర్గా తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మహాత్మా గాంధీ ఆలోచించిన ఆలోచనని మీరంతా ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నారు. జై హింద్.